తిరుమల కొండ మీద పవిత్రతను కాపాడడానికి టీటీడీ ఎన్నో చర్యలు చేపడుతుంది. అయితే కొంతమంది యువతీ యువకులు తమ సోషల్ మీడియా పిచ్చితో పవిత్రతకు భంగం కలిగిస్తున్నారు. తిరుమల శ్రీవారి ఆలయం ముందు వివాదాస్పద వ్యాఖ్యలు, రాజకీయ ప్రసంగాలు, ఇలా ఫోటోషూట్లు, రీల్స్ షూట్లు జరుగుతూనే ఉన్నాయి. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తూ వీడియోలు తీసుకుంటున్నారు. వాటిని రీల్స్ రూపంలో ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్, స్నాప్చాట్ వంటి సోషల్ మీడియా యాప్స్లో పెడుతున్నారు. యువతీ యువకులు తిరుమల పవిత్రతకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్నారు. ఈ మధ్య దివ్వెల మాధురి ఫోటోషూట్, మైన్స్ వ్యాపారి ఫోటోషూట్ వ్యవహారం కూడా వివాదాస్పదంగా మారింది. నాలుగు రోజుల క్రితం తిరుమల ఘాట్ రోడ్లో సెల్ఫీలు, ఫోటోలు, వీడియోల కోసం కొందరు యువకులు కార్ డోర్లు తీసి హంగామా చేయడం కూడా భక్తులకు ఇబ్బందులు గురిచేసింది. ఇప్పుడు తిరుమలలో రీల్స్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అలిపిరి టోల్గేట్, తిరుమల ఆలయం ముందు మాడవీధుల్లో సినిమా పాటలకు ఎంజాయ్ చేసిన యూత్ సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు పెట్టడం వివాదాస్పదంగా మారింది. అయితే తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా రీల్స్ చేసిన యువతి టీటీడీకి క్షమాపణలు చెప్పింది. తెలుసో తెలియకో తప్పు చేశాను, వాతావరణం బాగుందని రీల్ ట్రెండింగ్లో ఉందని చేశాను, మరోసారి ఇలాంటి తప్పు చేయను, దయచేసి క్షమించండి, ఎవరు ఇలాంటి పని చేయొద్దు అంటూ చేతులు జోడించి క్షమాపణలు చెప్పింది యువతి.
ఏదో తెలిసో తెలియకుండా నా తప్పు తప్పు చేశాను. నాకు తెలీదు ఇలా చెడ్డగా వెళ్తుంది అనేసి. ఏదో క్లైమేట్ బాగుంది కదా, ఆ రీల్ ట్రెండింగ్లో ఉందని అలా చేసేసాను. ఇంకోసారి ఈ తప్పు చేయనని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి ఈ తప్పును క్షమించండి. ఇంకెప్పుడు ఇలా చేయను. నన్ను చూసి ఎవరైనా అలా చేయాలనుకుంటున్నా దయచేసి అలా చేయకండి. ఇంకోసారి ఇది చేయనని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి. ఓం నమో వెంకటేశాయ.
అంతకు కొద్ది రోజుల ముందు కూడా సీరియల్ నటి Bigg Boss fame Priyanka Jain తన ప్రియుడితో కలిసి మెట్ల మార్గంలో ప్రాంక్ వీడియో చేసి విమర్శల పాలైంది. పులి వచ్చిందంటూ నడకదారి భక్తులను భయభ్రాంతులకు గురిచేసింది. ఆ వీడియో పట్ల ఇంటా బయట విమర్శలు రావడంతో క్షమాపణలు చెప్పుకున్నారు.
భక్తుల మధ్యలో భయం కలగాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అసలు చేయలేదు.
ఆ, మేమిద్దరము మన శ్రీవారి అండ్ మన వెంకటేశ్వర స్వామి పెద్ద భక్తులం అంటే అది మీ అందరికి కూడా తెలుసు.
యా,
అండ్ శ్రీవారి భక్తుల్ని కించపరిచేలా కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలు, అదేవిధంగా మన టీటీడీ యొక్క పవిత్రతను దెబ్బతినే లక్ష్యంతో అసలు మనం చేయలేదు.
తెలియకుండా జరిగిన ఈ తప్పుని మీరందరూ క్షమిస్తారు అని కోరుకుంటున్నాము.
We are extremely sorry అండి.
We are sorry.